ఓకే, హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అండి. ఇంకా తెలిసిందే కదా, మనకి ఉగాది అనగానే ముందుగా ugadi pachadi అనేది తాగేస్తాము, ప్రసాదంగా స్వీకరిస్తాము. తర్వాత దేవాలయానికి వెళ్ళేసి అక్కడ పంచాంగ శ్రవణము, దేవాలయం దేవునికి దండం పెట్టుకోవడము, అక్కడ ugadi pachadi ప్రసాదంగా స్వీకరించడం అవన్నీ చేస్తూ ఉంటాం కదా. సో ఇక్కడ అండి ఇది వచ్చేసి యజ్ఞవరాహ క్షేత్ర టెంపుల్ అన్నట్టు ఇది దేవాలయము. అందులోనే చిన్న చిన్న దేవాలయాలు కూడా ఉంటాయి. అమ్మవారు ఉంటుంది, వినాయకుడు, స్వామివారు, ఆండాల్ దేవి, వరాహమూర్తి అన్నీ ఉంటాయన్నమాట. ఇక్కడ ఒక ఫ్యామిలీ వాళ్ళు పిల్లలకి <laughs> కుడుకల దండ వేశారు, బిస్కెట్లతోటి చేసింది. చాలా కాలం అవుతుందండి. పద్ధతి ప్రకారము నేను చూసి ఏంటంటే ఈ మధ్య కాలంలో చాలా సంవత్సరాల నుండి మనకి పాపడాలు, పూల మక్కన అసలు రాను రాను మనకి ఏంటి అని అంటే కుడుకల దండ అంటే మర్చిపోయేట్టుగా అయిపోయింది అన్నట్టు. హోలీకి వేస్తారు, ఉగాదికి వేస్తారు, 2 సార్లు వేస్తారన్నమాట. చక్కగా బిస్కెట్ల గుచ్చేసి కిందికి కుడుకను పెట్టేసి చేశారు. మనకి యాక్చువల్గా అయితే డ్రై ఫ్రూట్స్ అంటే మనకి సార పలుకులు, బాదం పప్పు అవి లేదు అని అంటే కుడుకలను కట్ చేసి, లేదంటే పల్లీలు పెట్టేసి అలా చేస్తారు కదా. సో మొత్తం బిస్కెట్స్ పెట్టేసి చేసేసారనమాట. చాలా బాగా అనిపించింది. ఇంకా తర్వాత వేరే దగ్గర సాంస్కృతిక కార్యక్రమాలు ఇక్కడ కార్యక్రమాలన్నీ అయిపోయాక పిల్లలకి ఎంకరేజ్మెంట్ కోసం అని చెప్పేసి చిన్నగా బహుమానం అనేది, ప్రజెంటేషన్స్ అనేది, గిఫ్ట్స్ అనేది ఇచ్చారన్నమాట. తర్వాత అందరు కలిసి దేవునికి దండం పెట్టేసుకొని కార్యక్రమాన్ని ముగించేసి తర్వాత ప్రసాదం తీసుకొని వచ్చాము. ఇక్కడ అండి పిల్లలు వచ్చేసి హనుమాన్ చాలీసా చెప్పారు. అంటే కార్యక్రమము అండ్ వాళ్ళ డ్యాన్స్ ప్రోగ్రామ్ వచ్చేసి మొదటగా ఆది దేవుని పాటతోటి, గణపతి దేవుని పాటతోటి ప్రారంభించారన్నమాట పిల్లలు. తర్వాత మనకి మూవీ సాంగ్ ఉంటుంది కదా, తెలుగు భాష తీయదనం, తెలుగు భాష గొప్పతనము అని చెప్పేసి దానికి డ్యాన్స్ చేశారు. హనుమాన్కి సంబంధించండి జై హనుమాన్ జ్ఞానగుణ సాగర్ అనే దానికి డ్యాన్స్ చేశారు పిల్లలు. అలాగే సూర్య నమస్కారాలు కూడా చేశారన్నమాట. 12 ఉంటాయి కదా, 12 నమస్కారాలు అనేది చేశారు ఇక్కడ.
ఇలా చేస్తూ ఉంటే చాలా బాగా అనిపిస్తుంది కదా అండి. చాలా ఏమంటారు, చాలా చాలా ఏమంటారు ఇంకా ఎంతూజియాజంతో క్యూరియాసిటీ తోటి అన్నట్టుగా చేసేసారు ప్రోగ్రాంలో అయితే. సో తను నేర్పించిన తన వాళ్ళ ఒక అమ్మాయి వాళ్ళ మమ్మీ అంట, తనకి కూడా ఏమంటారు గిఫ్ట్ ప్రజెంట్ చేశారన్నమాట, సన్మానం చేసేసారు. ఇంకా కార్యక్రమం అనేది ముగిసిపోయింది. అందరు కలిసి ఒక చిన్న ఫోటో అనేది దిగారు. ఇక్కడ అనేది డ్రెస్ కోడ్ లాగా పెట్టుకున్నారు అందరూ. బట్ నాకైతే ఆ కలర్ శారీ అనేది లేకుండే చిన్న బుడ్డి బాబు వచ్చేసి మనకి మంచిగా సాంప్రదాయం ప్రకారం ఓన్లీ బిస్కెట్స్ కింద కుడక అదొక్కటి మంచిగా కనిపించింది. తర్వాత ప్రసాదం తీసుకొని తిరిగి ఇంటికి వచ్చేసాము.